Hi friends, welcome to simple vibe channel. ద్రోణ ది శాడిస్ట్ హస్బెండ్ part 55. Please don't stop me Varna, అర్థం చేసుకో. హెవీ ఫీలింగ్స్ అని విక్రమ్ తన కదలికల వేగంతో పాటు వర్ణకి వణుకు తెప్పించి ఆమె ఎనర్జీని మొత్తం కరిగించేదాకా, తన దాహం తీరేదాకా ఆపలేదు విక్రమ్. మార్నింగ్ లేచేసరికి వర్ణకి ఒళ్ళంతా నొప్పులతో మొదలైతే విక్రమ్కి మాత్రం మంచి ఎనర్జీతో మిర్రర్ ముందు నుంచి వేసుకున్న వైట్ షర్ట్కి క్రాస్గా పర్ఫ్యూమ్ స్ప్రే చేసుకుంటూ బెడ్షీట్లో దాక్కున్న వర్ణాన్ని చూస్తున్నాడు స్మైలీ ఫేస్తో. ఏడవకే, ఎక్కడ చేయనిచ్చావు సరిగ్గా, నీ బాడీ మొత్తం నా కింద నలిగిపోయినట్టు ఓవర్ యాక్షన్ మళ్ళీ. త్వరగా రెడీ అయితే బీచ్కి తీసుకెళ్తాను అని చెప్పాడు విక్రమ్. బీచ్ అంటే పడి చచ్చిపోయే వర్ణకి ఒంటి మీద బట్టలు ఉన్నాయా లేవా అని కూడా స్పృహ లేకుండా చూసుకోకుండా నిటారుగా నుంచుంది బీచ్ అనేసరికి. విక్రమ్ స్ప్రే చేస్తున్న పర్ఫ్యూమ్ బాటిల్ సౌండ్ చేస్తూ కింద పడిపోతుంటే వర్ణ వాష్రూమ్కి వెళ్ళేది కాస్త ఆగిపోయింది వచ్చిన సౌండ్కి. విక్రమ్ కేసి తల తిప్పి చూడగానే తననే చూస్తున్న విక్రమ్ కనిపించాడు. చూపులన్నీ ఇంట్రెస్ట్గా తననే తడుముతుంటే తనని చుట్టుకున్న వర్ణ పక్కన ఉన్న టవల్ని గబుక్కున లాక్కున్న లోపే విక్రమ్ తనని చుట్టుకున్న ఇంకో వస్త్రంలా మారిపోయాడు. ఒళ్ళంతా వణుకుపోతుంది వర్ణకి. మైండ్ మొత్తం ఆఫ్ అయిపోయిందేమో, పెదాలు దాటి మాటలు కూడా రానంతగా ఇద్దరి మధ్య పెదాలు జత కలిశాయి. మైకంలో మునిగిపోయిన ఇద్దరికి సమయమే తెలియకుంటే ఎర్లీ మార్నింగ్ చూడాలి అనుకున్న బీచ్ కాస్త ఈవినింగ్ సూర్యాస్తమం చేసేసరికి విక్రమ్ని కొట్టేస్తూ వదిలించేసుకునేసరికి తన ప్రాణం తోకకి వచ్చింది వర్ణకి. ఆ గదిలో ఉన్నంతసేపు వర్ణ విక్రమ్ని సూటిగా చూడలేక రెడీ అయ్యి బుక్ చేసుకున్న క్యాబ్ ఎక్కి ఇద్దరు బీచ్ దగ్గర దిగారు. Mumbai ask beach in Malad. Book చేసుకున్న క్యాబ్ దిగడంతో ఆలస్యంగా బీచ్ని చూసినందుకు వర్ణ పరుగు అందుకుంది అచ్చం చిన్నపిల్లల. తనకి నచ్చినట్టు ఆడుతున్న వర్ణాన్ని అన్ని రకరకాల యాంగిల్స్లో ఫొటోస్ తీసుకున్నాడు విక్రమ్. ఇటు విక్రమ్ వర్ణాన్ని చూస్తున్న తన షర్ట్ బటన్స్ విప్పి కార్ బ్యానెట్పై పెట్టి వర్ణ వైపు అడుగులేస్తూ వెళ్ళాడు విక్రమ్. బావా, షర్ట్ లేకుండా వస్తాను, చలిస్తుంది అంది వర్ణ దూరం నుంచి వస్తున్న విక్రమ్ని చూస్తూ. చలి కాదే, నిన్ను చూస్తుంటే ఒంట్లో వేడి పుడుతుంది, నువ్వు తీరుస్తావేమో అని చూస్తున్నా అని అల్లరిగా అన్నాడు విక్రమ్ వర్ణతో. అప్పటికే దగ్గరగా వచ్చిన విక్రమ్ని కోపంగా చూడాలి అనుకుంది కానీ అప్పటికే జరిగిన దానికి సిగ్గుతో రాత్రి నుంచి తెల్లారే వరకు వదలలేదు. సరే, మార్నింగ్ నుంచి ఇప్పుడు వచ్చే గంట ముందు వరకు చేసిందేంటి, నువ్వు తీర్చుకుంది సరిపోలేదే నీకు అంది వర్ణ.
సరిపోలేదే అన్నాడు విక్రమ్. సిగ్గులేదు చెప్పడానికి. అయితే నువ్వు నాకు ఇంతవరకు I love you చెప్పలేదు, I like you అని మాత్రమే చెప్పావనుకుంటా అంది కళ్ళు ఎగరేస్తూ వర్ణ కవ్వింపుగా. నిజంగానా? అయితే ఇక నుంచి చెప్తాను అని వర్ణని తన మీదకి లాక్కున్నాడు విక్రమ్. అతడి ఛాతీపై చెయ్యేసిన వర్ణకి మరింత దగ్గరగా జరుగుతూ బీచ్ మధ్యలో సూర్యాస్తమం ఇంకోవైపు ఆ నీరెండకి మరింతగా మెరుస్తున్న వర్ణ చెవి పంటిని తన పంటితో లాగుతూ తడిచిన బట్టల్లో నిన్ను చూస్తుంటే టెంప్ట్ అయిపోతుందే నా బాడీ అని వర్ణ చెవిలో గుసగుసగా చెప్పాడు విక్రమ్. బాబు రొమాంటిక్ కంగారు కాస్త ఆగండి, వెంట వెంటనే మీరిచ్చే షాకులు నేను తట్టుకుని నిలబడాలి కదా, కాస్త గ్యాప్ ఇవ్వండి, ఇప్పుడిప్పుడే అలవాటు పడుతున్నాం బావగారు, మరి మరదల పిల్లల్ని అంతగా కంగారు పెట్టేయకండి అంది వర్ణ. ఇన్నాళ్ళు ఎక్కడ దాచావే ఈ మాటలు అని పాపగారి అందాలు తడిచి మరింత అందంగా కనిపిస్తుంటే కందిరీగలాగా కుట్టకుండా విక్రమ్ చూస్తూ ఊరుకుంటాడా? మాట వచ్చేదు. అందుకే వర్ణ పెదాలు తన పెదాలతో నొక్కిపెట్టి గాఢంగా తన ముద్దును సాగిస్తున్నాడు. ఎవరూ లేని ఆ బీచ్ ఇద్దరికీ ఫ్రీనెస్ ఇస్తే విక్రమ్ చిన్నగా వర్ణ ఒళ్ళంతా మీటుతూ ఫీలింగ్స్ లేని వర్ణకి కూడా ఫీలింగ్స్ పుట్టించేశాడు. విక్రమ్ మెడ చుట్టూ చేతులు స్థానం మార్చి విక్రమ్ జుట్టులోకి పోనించిందామె. విక్రమ్ తనని పైకెత్తుకుని కాళ్ళు తన చుట్టూ వేయించుకుని ఇంకొంచెం హార్డ్గా కిస్ చేయడం మొదలుపెట్టాడు. విక్రమ్ ఇస్తున్న ముద్దు మైకం, విక్రమ్ స్పర్శ కలిగిస్తున్న ఒత్తిడి తన పెదవుల్లోని మొత్తం మధువుని తీసుకుంటుంటే వర్ణకి ఊపిరాడక ఎగశ్వాస పీలుస్తుంది. విక్రమ్ తన ఊపిరిని వర్ణకి అందిస్తూ మరో 5 నిమిషాలకి వదిలాడు. వేగంగా పెరిగిన గుండె సవడిని అదుపు చేసుకుని విక్రమ్ను చూసింది వర్ణ. చూడు బావా ఎలా బ్లడ్ వచ్చేసావో కొరికేసావో నన్ను అంది. నీ స్వీట్ లిప్స్ ఇంత టేస్టీగా ఉంటే ఎలా వదిలేది తొందరగా అని విక్రమ్ అన్నాడు. అప్పటికే భారంగా శ్వాస తీస్తున్న వర్ణ గుండెల్ని ఇద్దరి మధ్య ఉక్కిరి బిక్కిరి అవుతుంటే వాటి చూస్తున్న విక్రమ్ని చూసిందామె. గ్యాప్ ఇవ్వు బావా, మరీ ఇంతలా నన్ను భయపెట్టేయకు అంది వర్ణ. ఏయ్ నిజం చెప్పవే, నేను నిన్ను కిస్ చేస్తుంటే నీలో హై ఫీలింగ్స్ వచ్చేసాయి కదా అన్నాడు విక్రమ్ వర్ణతో. పూర్తిగా సిగ్గు వదిలేసావు కదా బావా నువ్వు అంది వర్ణ. అది తర్వాత, ముందు అడిగిన దానికి సమాధానం చెప్పవే అన్నాడు. ఇంకేం చెప్తుంది, అప్పటికే సిగ్గుతో చితికిపోతుంది వర్ణ. ఇప్పటికీ నన్ను ఇలా వదిలే బావా అని అతన్ని కౌగిలి నుంచి విడిపించుకుంటుంటే ఆ పని చెయ్యనివ్వకుండా ఆపేశాడు Vikram. It's our time Varna, నిన్ను వదిలే సమస్య లేదు ఇంకా అని తనని ఊపిరి ఆడని కౌగిలిలో పట్టి బంధించాడు విక్రమ్.
బావా అని ఏడుపు మొహంతో పిలుస్తున్న వర్ణని విసుగ్గా చూస్తూ ఏమైందే అన్నాడు. ఇలా హగ్ చేసుకునేసరికే నన్ను చంపేసేటట్టు ఉన్నావు తెలుసా నువ్వు అంది. ఆ మాటకి కోపంగా చూశాడు విక్రమ్ వర్ణని హగ్ చేసుకున్న పట్టుని లూజ్ చేస్తూ. నిజం బావా అని ఇన్నోసెంట్గా విక్రమ్ చూస్తూ చెప్పింది వర్ణ. అయినా భరించాలి వర్ణ, తప్పదిక. హగ్గు కోసమే ఏడుస్తే డైలీ నాతో కాపురం ఎలా చేస్తావు? నేను గట్టిగా చేస్తే వారం బెడ్ దిగవు, ఇది కన్ఫర్మ్ అన్నాడు. గట్టిగా కాకుండా కాస్త శుతిమెత్తగా చేసుకో బావా, అదే చెప్పింది నేను, పూర్తిగా ఏం వద్దు అనడం లేదుగా అంది వర్ణ. కర్మరా స్వామి, దీనికోసమేనా అప్పట్లో మూగిదానిలాగా ఉన్నావు నా ప్రేమ కోసం మాట్లాడకుండా. ఇప్పుడు పిల్లాడు లైన్లో పడ్డాడు, సుఖంగా కాపురం చేస్తున్నాడు అనలేదు. హగ్ చేసుకుంటారా అని ఏడుస్తారా అని వర్ణని విసుగ్గా చూస్తూ ఫీల్ అవుతూ విక్రమ్ అలలకి చివరిగా నడుచుకుంటూ వెళ్తుంటే వెళ్ళిపోతున్న విక్రమ్ని చూస్తూ సచ్చినోడు, బ్రతిమాలడం బుజ్జగించడం కూడా రాదు నన్ను, ఎలా వదిలేసి వెళ్ళిపోతున్నాడో అని తిట్టుకుంటూనే పరిగెత్తుకుంటూ వెళ్ళి విక్రమ్ని వెనక నుంచి వాటేసుకుంది. వర్ణ అలా ఫోర్స్గా వచ్చి హగ్ చేసుకుంటుంది అని తెలియకపోవడంతో బ్యాలెన్స్ చేసుకోవాలి అని అనుకున్న తన వల్ల కాక విక్రమ్ వస్తున్న అలలకి బ్యాలెన్స్ చేసుకోలేక ముందుకు పడిపోయాడు వర్ణతో కలిసి విక్రమ్. ఓ పక్క ముంచెత్తుతున్న అలలు ఇద్దరి మీద ప్రయాణిస్తే నీతో ఏమొచ్చినా చావేనే అని లెక్కకుండానే వర్ణని తన మీదకి తెచ్చుకున్నాడు విక్రమ్. నేను దూరంగా ఉంటే తట్టుకోలేవు, దగ్గరగా ఉంటే భరించలేను అంటావు. ఇలా అయితేనే ఎలానే దెయ్యం, ఏమన్నా అంటే చాలు ఆ దెయ్యం కళ్ళేసుకుని చూస్తావు నన్ను అని విక్రమ్ అంటుంటే వర్ణ ఈసారి లేట్ చేయకుండా తానే లీడ్ తీసుకుంది. విక్రమ్ పెదాలు మూసేసింది చప్పున. ఆ బీచ్లో కింద మీద పడి ఇసుకలో అలసిపోయేలాడి ఇద్దరు జంటగా సెల్ఫీలు దిగి అప్పటికే వాటర్లో తడవడం వల్ల వణుకు మొదలైన ఇద్దరు కాటేజీకి చేరుకున్నారు. అలా చేరుకోవడమే మొదలు ఇంకోసారి డోంట్కి don't disturb అన్న బోర్డు తగిలించేసి సరస సంగమానికి తెరలేపారు ఆ ఇద్దరు. కాలేజ్ క్యాంటీన్లో దర్శన కాఫీ తాగుతుంటే తన ముందు ఆగిన వ్యక్తిని తన కళ్ళని పైకెత్తి చూసేసరికి దర్శన ముందు రోజ్ పెట్టాడు ఆ వ్యక్తి. ఇచ్చిన రోజుని తన కాళ్ళ కింద పడేసి నలిపేసి తాగుతున్న కాఫీని అక్కడే వదిలేసి వెళ్తున్న తనకి వెనక నుంచి వినిపించింది దర్శనకి.
I love you, I never leave you Darshana అని అంటుంటే చెప్పు తీసుకుని కొడతా ఇంకోసారి నీ నోట్లో నుంచి ఆ మాట వచ్చిందంటే దేవాన్ష్ అని ఆగి వేలు చూపిస్తూ చెప్తున్న దర్శన దగ్గరికి పెద్ద పెద్ద అడుగులేసుకుంటూ వచ్చిన దేవాన్ష్ నడుము చుట్టూ చేతులు పొంచి తన మీదకి లాక్కున్నాడు దర్శనాని. ఇంకోసారి అనవే, నీ మూతి పచ్చడి చేస్తా. దర్శన మూతి 33 తిప్పులు తిప్పుతుంది. తిప్పుతుంటే నీ టైం అయిపోయిందా ఇటొచ్చావు? నీ అవసరాలకి ఉంది కదా నీ గర్ల్ ఫ్రెండ్, పెళ్ళం చేయాలని సేవలన్నీ చేస్తుంది కదా, హాయిగా ఉంది కదా నీకు కూడా, ఇంకా నేనెందుకు ఇడియట్, వదులు నన్ను అని విడిపించుకుంటుంటే పట్టు వదలని దేవాన్ష్ ఇంకాస్త దర్శనని ఎటు వెళ్ళనివ్వకుండా అక్కడ ఉన్న చెట్టుకి లాక్ చేసి, చెప్తుంటే నీకు అర్థం కాదా, ఎందుకలా నన్ను వేధిస్తున్నావు దర్శన? చెప్పేది నీకే, వినిపించుకో. అరే నాకు హెల్త్ బాగోకపోతే ఉన్న ఫ్రెండ్షిప్తో కాస్త హెల్ప్ చేసింది, దానికి ఇంత రచ్చ చేయాలా? నిన్ను నేను తప్ప ఇంకెవరు ముట్టుకున్నా నాకు నచ్చదు, నా ఒళ్ళంతా కాలిపోతుంది అన్న సంగతి నీకు తెలిసి కూడా దాన్ని ఎలా ముట్టుకొనిచ్చావు అని ముఖం పక్కకి తిప్పుకుంది దర్శన దేవాన్ష్ మీద పిచ్చ కోపంతో ఊగిపోతూ. ఇటు చూడవే, నా మీద నమ్మకం లేదా? అందరినీ వదిలేసి ఇలా నా కోసం ఒంటరిగా ఉండాలా నువ్వు? ఇంకో 2 years ఆగితే నేనే వచ్చేవాడిని. ఇంకా చెప్పాలంటే నిన్ను చూడడం కోసమే లీవ్స్ ఇచ్చిన ప్రతిసారి నేను వచ్చేసేవాడిని. కానీ నీ తెలివి తక్కువ బుర్రకి పని చెప్తూ కట్టకట్టుకుని ఇక్కడి దాకా వచ్చావు. మీ ఆడవాళ్ళతో పడలేం బాబు, నన్ను సాధించింది చాలు కానీ పద అని ఆర్మీ వాళ్ళకి మాత్రమే సపరేట్గా ఉండే క్వార్టర్స్కి క్యాబ్ బుక్ చేసుకుని ఇద్దరు వెళ్ళిపోయారు Devansh Darshana. Gahmar in Uttar Pradesh, Ghazipur district quarters. Washroom నుంచి ఫ్రెష్ అయ్యి వచ్చిన దర్శన శారీ కట్టుకుని అద్దంలో తన బొట్టును సరిచేసుకుంటుంటే అదే అద్దంలో నుంచి దేవాన్ష్ దర్శనాన్ని చూస్తూ వెనక నుంచి వచ్చిన దేవాన్ష్ తన నడుము చుట్టూ చేతులు బిగించి తన వైపుకి అదుముకున్నాడు దర్శనాన్ని. దర్శన తల చుట్టూ ఉన్న టవల్ని అర సెకండ్ల దూరం విసిరేశాడు దేవాన్ష్. దర్శన వీపు మీద పడిన తడి వెంట్రుకలని తన మునివేలతో పక్కకి తీస్తూ దర్శన మెడవంపులో ముద్దు పెట్టి వీపు మీద పెదవులతో రాస్తూ, ఎందుకే కళ్ళు మూసుకున్నావు అని దేవాన్ష్ దర్శనాన్ని తన ముందుకు తిప్పుకున్నాడు. ఒసేయ్ పెళ్ళామా అని ఓసారి కళ్ళు తెరిచి చూడవే, నీ కళ్ళు బంగారం గాను అని వెటకారంగా అంటుంటే చిరుకోపంగా చూస్తుంది దర్శన. నెమ్మదిగా కళ్ళు తెరిచిన దర్శన చిరుకోపంగా చూస్తుంది దేవాన్ష్ని. కానీ మత్తుగా చూస్తున్న దేవాన్ష్ చూపులకి దర్శన కళ్ళు కిందకి వాలిపోతే ఆమె మేని సుగంధాలను పీలుస్తూ దగ్గరకు వచ్చిన దేవాన్ష్ చంద్రవంకల్ని తలపిస్తున్న అటు ఇటు నడుముకి తగిలించుకున్న దర్శన నడుమంపుల్ని కాసేపు అటు ఇటు తడిమిన దేవాన్ష్కి మైకం పూర్తిగా కమ్మితే దర్శనని ఎత్తుకుని విసిరి బెడ్పై పడింది. చెదిరిన పైటలతో అందాలు కనువిందు చేస్తూ దేవాన్ష్ కంటపడుతూ ఉంది దర్శన. హాయ్ ఫ్రెండ్స్, ఎపిసోడ్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి and thank you watching for this video.